వచ్చాడు. దేవుడు అంటున్నాడు, దైవ చిత్తానుసారంగా ఏది అడిగినా నిశ్చయముగా మీకు అనుగ్రహింపబడును. దేవుని స్తోత్రం. మనకేంటి దైవ చిత్తం? మనకి దైవ చిత్తం ఏంటి? ఉం? రేపు క్రిస్మస్కి మంచి బట్టలు కొనుక్కోవాలి. దేవుడు ఆశీర్వదిస్తే బ్రహ్మాండంగా గొప్పవి కొనుక్కోవాలి. నేను గొప్పగా ఉండాలి, ఏమా నా పిల్లలు గొప్పగా ఉండాలి, నా ఆస్తి పెంపొందించుకోవాలి. మనకి మనకి దైవ చిత్తం ఏంటి? ఏ అదేమంటే పిల్లలు బాగుండాలని అనుకుంటాంగా. మొగడు గుర్తుపెట్టుకో, జీవము కలిగిన దేవుడు సన్నిధానంలో నీ ప్రార్థన యొక్క బలం ఏంటో నువ్వు తెలుసుకో. అర్థమైందా? ఎలాంటి స్థితిలో ఉన్నా సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ఆశీర్వదించాడు కనుక ఆయన, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మనకు ఆస్తి ఉంది, ఏం చేస్తాం? ఆ ఏ ఒక బట్టలు కొంటామా? ఉన్నాటిల్లో మంచి బట్టలు చూస్తే కొంటాం. మరి జీవం కలిగిన దేవుడు ఆ నీ దగ్గర ఉన్న డబ్బుల్ని బట్టి నీకు మంచి బట్టలు ఇవ్వటం కాదు. ఏ స్థితిలో ఉన్నా సృష్టికర్త అయిన దేవుడు సన్నిధిలో సమర్పణ కలిగి దైవచిత్తమైన దుఃఖంతో నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు కనుక నీకున్న స్థితిని బట్టి నిన్ను నువ్వు తగ్గించుకోవాలనుకున్నా దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం. అది దేవుడు కృప. అర్థమైందా? అది దేవుని కనికరం. నీ ఆశీర్వాదాన్ని ఎవ్వరు కూడా, అవునా? యూత్ మీటింగ్ లో ఏదన్నా యూత్ చెప్పాలి, మళ్ళీ నెల వరకు కుదరదు కదా అని కొంచెం సేపు ఎక్కువ నేను వాక్యం చెప్తే మీకెందుకండి పంపించేయక? ఎవరు? యూత్ తల్లిదండ్రులే పంపించేయక మారతారా చస్తారా? వాళ్ళ తండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చూసుకుంటారు. రాత్రి అవుద్ది, వాళ్ళు సరిగ్గా వెళ్ళారు లేదని టెన్షను. ఎందుకు టైం టు టైం చెప్పామా వెళ్ళామా పంపించేయమని? ఎవరో కాదు, ఆ యూత్ మన మందిరానికి వచ్చి యూత్ తల్లిదండ్రులు నాకు ఇచ్చే సలహాలు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో నాకు. నవ్వి ఊరుకుంటా. అదే ఎదవరకైతే రక్కేదాన్ని. ఇప్పుడు పోయి ఇంకేంటమ్మా మన జీవితంలో జరగంది నాకు అర్థం కాకూడదా? దేవుడు చెప్పినట్టు విను, పాపం చేయొద్దు అంటున్నాడు, చేయడం మానే. మృదువుగా మాట్లాడమంటున్నాడు, మాట్లాడటం నేర్చుకో, రాకపోతే నేర్చుకో. అందరికీ వచ్చా? ఒకప్పుడు మనకు ప్రార్థన చేయటం వచ్చా? ఒకప్పుడు పాటలు పాడటం వచ్చా? ఏమా ఒకప్పుడు దైవచిత్తమైన దుఃఖం ఏంటో తెలుసా? మరి అవన్నీ ఎలా వచ్చినాయి? ఇది కూడా వస్తుంది. ఇది రాకూడదని నువ్వు అనుకుంటున్నావు, అందుకే నీకు రావటంలా. ఏమా అవన్నీ వచ్చినప్పుడు ఇది ఎందుకు రాదు? వస్తుంది. ఎందుకు రాదు? రావాలని నువ్వు కోరుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వశము అని దేవుడు చెప్తున్నాడు. సంపాదించు. అవన్నీ ఎలా వచ్చినాయి నీకు? ఒకప్పుడు నీకు పాట పాడటం రాదు, ఒకప్పుడు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయడం రాదు, ఒకప్పుడు వాక్యం చదవటం రాదు. ఇప్పుడు అవన్నీ చేస్తున్నావు కాబట్టి ఇది కూడా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడన్న విశ్వాసం మనకు ఉండాలి. ఎందుకంటే దేవుడు నీ ద్వారా కొన్ని పనులు చెయ్యాలి అంటే నీ మాట తీరు మారాలి.
ఇది ఆయన చిత్తం. ఆయన చిత్తానికి లోబడు. అర్థమైందా ఏమా? అందుకే అంటాడు, మృదువైన మాట కోపము చల్లార్చునని దేవుడు చెప్తున్నాడు. మృదు సంభాషణలుగా మీరు ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అసలు కోపం లేని వాడికి కూడా నువ్వు మాట్లాడుతుంటే కోపం వచ్చేస్తుందంటే మరి నీ మాట తీరు ఎలా ఉన్నట్టు? మార్చుకోద్దా ఏమా? దేవుడు అనేక సార్లు ఎందుకు హెచ్చరిస్తున్నాడు? నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి హెచ్చరిస్తున్నాడు. నీ ద్వారా కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి హెచ్చరిస్తున్నాడు. నువ్వు అది మనసులోకి తీసుకోవాలి, మారటానికి ప్రయత్నము. మరి నేను ఒకప్పుడు కోపంగానే ఎగబడేదాన్ని. అప్పటికిప్పుడు నాకు మా మీరు నమ్ముతారు లేదు, ఎయిటీ పర్సెంట్ పోయింది నాకు, తెలుసా? ఎందుకంటే మనకు తెలిసిన ఆయన ఉన్నాడు కదా, శాంత స్వభావుడు భాస్కర్ రావు గారు, అవునా? ఆయన సాక్ష్యం ఇచ్చారు, ఇంత ఓర్పు నీకు వచ్చిందంటే నాకు ఆశ్చర్యంగా ఉందని. దేవుని స్తోత్రం.